Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం, అందరికీ హ్యాపీ భోగి. అలాగే భోగి పండుగ చేసుకునే అందరూ హ్యాపీగా భోగి పండుగ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా, అలాగే సంతోషంగా, హ్యాపీగా కుటుంబంతో హ్యాపీ భోగి చేసుకోవాలని మరొకసారి కోరుకుంటున్నాను. అలాగే భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన welcome to my channel. అందరూ బాగుండారు కదా ఫ్రెండ్స్, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అలాగే ఈ వీడియోలో చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ చెన్నై మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్ అనేది తెల్లవారుజామున ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది. అలాగే మార్నింగ్ టెన్ థర్టీకి అంతా క్లోజ్ అవుతుంది అనమాట. ఇది చెన్నై మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ధరలు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు top and top Chennai market ఎనిమిది వందలు అయితే టాప్ ధర, ఎనిమిది వందల యాభై టాప్ ధర అయితే పోయినాయి ఫ్రెండ్స్. కొంచెం స్టాక్ కూడా తక్కువగా వచ్చిందనమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.